వంట చేసే దయ్యం రెండవ భాగం. దయ్యం ఆ విధంగా ఆ ఇంట్లో వంట పనికి చేరింది. కానీ శ్రీనివాస్కి తనొక దయ్యాన్ని పనిలో పెట్టుకున్నానన్న సంగతి అస్సలు తెలీదు. తనకి ఉదయం ఎనిమిది గంటలకల్లా వంట చేసి క్యారేజ్ కట్టాలని ఆ దయ్యానికి చెప్పాడు. ఆ దయ్యం మరునాడు ఉదయం వంట చేయడం మొదలుపెట్టింది. శ్రీనివాస్ ఆఫీస్కి వెళ్ళటానికి తయారవుతున్నాడు.
అబ్బా, గుమగుమలు బానే వస్తున్నాయే. ఈవిడెవరో గాని వంటలు బాగానే చేస్తుందనుకుంటా
అని అనుకుంటూ తయారయ్యి టిఫిన్ వడ్డించుకుని తిన్నాడు. రుచిగానే ఉందనుకుంటూ మొత్తం తినేసి క్యారేజ్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళాడు. ఆఫీస్లో లంచ్ టైంలో అందరూ భోజనం చేస్తున్నారు. శ్రీనివాస్ కూడా తన క్యారేజ్ తెరిచిపెట్టాడు. కాని బాక్సుల్లో సగం మాత్రమే భోజనం ఉంది. అది తిన్నా శ్రీనివాస్కి సగం కడుపు ఖాళీగా ఉంది. ఇంటికి వెళ్ళాక,
ఏంటమ్మా, మీకు పావు బియ్యం వండి రెండు కోడిగుడ్లు వండమన్నాను, కానీ క్యారేజ్లో ఒక గుడ్డే వేశారు, అన్నం కూడా సగమే పెట్టారు.
మిగిలిన సగం నేనే తిన్నాను బాబు. పోనీ నాకు డబ్బులేవి ఇవ్వకండి, మీతో పాటు భోజనం పెట్టండి.
భోజనానికి ఏమైనా తక్కువ అవుతుందా? ఇంటి పని కూడా కలిపి చేస్తే అప్పుడు ఒక పూట ఇక్కడే భోంచేయచ్చు.
దానికి దయ్యం సరేనంటూ ఒప్పుకుంది. కొన్ని రోజులకి ఊరు నుండి శ్రీనివాస్ అమ్మగారు వచ్చారు. ఫోన్లో తను ఆఫీస్లో ఉన్నానని, తాళం అక్కడే మొక్కల తొట్టెలో ఉందని చెప్పాడు. తాళం తీసుకుని ఆవిడ ఇంటి లోపలికి వెళ్ళింది. దయ్యం లోపలే ఉంది. ఎవరో దొంగ వచ్చారేమో అనుకుని శ్రీనివాస్ వాళ్ళ అమ్మని భయపెట్టి ఇంటి నుండి తరిమేసింది. అక్కడి నుండి పారిపోయి ఆవిడ కొడుకుకి ఫోన్ చేసింది.
ఏమిట్రా సీను, ఇంట్లో దెయ్యాన్ని పెట్టుకున్నావు?
దయ్యమేంటమ్మా?
నన్ను దొంగ అనుకుని, ఇది మా సారిల్లు, నేను ఇంట్లో వంట మనిషిని, మా ఇంటికే దొంగతనానికి వస్తావా అని నన్ను చావగొట్టి చెవులు మూసింది. ఎలాగోలా తప్పించుకొని అక్కడి నుండి వచ్చాను. ఈ జన్మలో మళ్ళీ నిన్ను చూడటానికి వస్తే నా చెప్పుతో నేనే కొట్టుకుంటా. పిసినిగొట్టు వెదవా, ఊరికి రా, నీ పని చెప్తా.
ఆ మాటలు వినగానే శ్రీనివాస్కి నోరు ఎండిపోయింది. భయంతో వణికిపోయాడు. తను ఇన్నాళ్ళు పని చేయించుకుంటుంది ఒక దెయ్యంతోనా అనుకుంటూ బిత్తరపోయాడు.
చేతికి గ్లౌజులు వేసుకుంటే ఎంత శుభ్రమో అనుకున్నాను, మొహం కనిపించకుండా కప్పుకుంటే సిగ్గేమో అనుకున్నాను. ఇలా ఇరుక్కుపోయానేంటి? ఇప్పుడు ఈ దయ్యం నుండి ఎలా తప్పించుకోవాలి? పని చెయ్యొద్దు, వంట చేయొద్దు, వెళ్ళిపోమంటే బాబోయ్ నన్ను చంపేస్తుందేమో
అని శ్రీనివాస్ భయపడుతూ ఇంటికి వెళ్ళాడు. అప్పటికే దెయ్యం వంట చేసి పెట్టింది. శ్రీనివాస్ భయపడుతూ కూర్చున్నాడు. ఇంతలో ఆ దయ్యం వచ్చి,
బాబు, వంట అయిపోయింది, మరి నేను వెళ్ళొస్తాను.
మధ్యాహ్నం భోంచేశారా? ఒక పూటే భోజనం పెడుతున్నానని నా పైన ఏం కోపం లేదు కదా?
అబ్బే, అదేం లేదు బాబు. నాకు తలదాచుకోవడానికి చోటిచ్చారు, ఇష్టమైన పని చేసుకునే అవకాశం ఇచ్చారు, పైగా ఆకలి కూడా తీరుస్తున్నారు. మీకన్నా మంచి వాళ్ళెవరుంటారు?
కాదు, నేనంత మంచివాణ్ణేం కాదు. బయటైతే మీకు బోల్డంత డబ్బులు ఇస్తారు కదా, ఇంకెక్కడైనా మంచి చోటు వెతుక్కుంటారా?
వద్దులే బాబు, నాకు ఇక్కడే బావుంది.
చెప్తున్నా కదా, ఇంకెక్కడైనా మంచి చోటు వెతుక్కోమని. అర్థం కావడం లేదా?
ఎందుకు బాబు అరుస్తున్నారు? నా పని మీకు నచ్చలేదా? నేను చేసే వంటలు బాలేవా?
ఏంటి, నేను అరిచానా? అయ్యో, నన్ను క్షమించండి. ఈ దయ్యం నన్ను వదిలేలేదే. వంట బాలేదని చెప్తే నన్ను ఏం చేస్తుందో
అని మనసులో అనుకుని వంటలు బ్రహ్మాండంగా ఉన్నాయని చెప్పి ఆమెకు నచ్చినంతకాలం అక్కడే పని చేసుకోమని చెప్పాడు. మరుసటి రోజు ఆఫీస్లో తన స్నేహితుడికి చెప్పాడు.
నువ్వు చెప్పిందంతా వింటుంటే ఆ దెయ్యం నీ దగ్గర పనిచేయడానికే వచ్చినట్లుంది. ఒకవేళ తను చేయలేనంత పని చెప్తే అప్పుడు తనే స్వయంగా నీ ఇల్లు వదిలి వెళ్ళిపోతుందేమో.
అని రాజు సలహా ఇచ్చాడు. అదెంతో కష్టమైనా సరే శ్రీనివాస్కి ఇంకొక ఇల్లు మారటం, ఎక్కువ ఖర్చు పెట్టటం ఇష్టం లేక దెయ్యాన్నే ఎలా అయినా ఇంటి నుండి పంపాలని అనుకున్నాడు. ఇక అప్పట్నుండి ఆ దెయ్యానికి ఎక్కువ పని చెప్పటం మొదలుపెట్టాడు. కాని ఆ దెయ్యం ఎంత పనైనా సునాయాసంగా చేసేసేది. ఇక ఆ పథకం ఫలించకపోవడంతో ఒకరోజు
బాబు, ఈరోజు మీరు భోజనం చేయలేదు, క్యారేజ్ కూడా వెనక్కి పట్టుకొచ్చారు. ఒంట్లో ఏమన్నా బాలేదా?
బానే ఉన్నాను. ఈరోజు ఎందుకో నాకు మీరు వండిన వంట రుచిగా అనిపించలేదు. అందుకే భోజనం కూడా చేయలేదు. కావాలంటే మొత్తం మీరే తినేయండి, లేదంటే పడేయండి.
వద్దు బాబు వద్దు, నేను మీ దగ్గర ఇంకా పని చెయ్యలేను. నేను చేసిన వంట మీకు నచ్చనప్పుడు నేను ఇంకా ఇక్కడ ఉండలేను.
అని ఏడుస్తూ ఆ దెయ్యం ఇంకొక ఇంటిని వెతుక్కుంటూ వెళ్ళిపోయింది.
ఏంటి, ఈ దయ్యం ఒక్క మాట అనగానే వెళ్ళిపోయింది? ఓస్, ఈ విషయం ముందే తెలుసుంటే ఎప్పుడో పంపించేసేవాణ్ణి. ఈసారైనా డబ్బు కకృతి పడకుండా మంచి వంట మనిషిని చూసుకుంటాను.
ఆ విధంగా శ్రీనివాస్కి జ్ఞానోదయం అయింది. పాపం దెయ్యానికి ఇంకో ఇంట్లో అయినా పని దొరకాలని కోరుకుందాం. చూసారా, ఒక దెయ్యానికే తన వంట బాలేదంటే అంత బాధ కలిగింది. అందుకే మన కోసం అంత కష్టపడి వండే వాళ్ళని కూడా బాధ పెట్టకపోవడం మంచిది.
Banana car. M V P కాలనీలో శరత్ చంద్ర అనే ఆటో డ్రైవర్ ఉన్నాడు. అతను రోజంతా ఆటో నడిపితే వచ్చే డబ్బంతా సగం ఆటోకి రెంట్ కట్టడానికే సరిపోయేవి. మిగిలిన కొద్దిపాటి డబ్బుతో కుటుంబాన్ని పోషించేవాడు. అలా అతి కష్టం మీద నడుస్తున్న అతని జీవితంలో ఊహించని పరిస్థితి ఎదురైంది. తన భార్యకి క్యాన్సర్ ఉందని తెలిసింది. విషయం తెలియగానే శరత్ చంద్ర అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. డాక్టర్ వచ్చి శరత్తో ఇలా అన్నాడు.
మీ భార్యకి క్యాన్సర్ స్టేజ్ వన్లో ఉంది. ఆరు నెలల్లో ఆపరేషన్ చేయించగలిగితే పూర్తిగా నయమవుతుంది. ఆపరేషన్కి ఎనిమిది లక్షలు ఏర్పాటు చేసుకోండి
అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయాడు. శరత్కి ఒక పక్క తన భార్యకి నయమవుతుందని సంతోషం కలిగినా ఇంకో పక్క ఆపరేషన్కి అంత డబ్బు ఎలా సర్దాలో తెలియక ఢీలా పడ్డాడు.
ఏమండి, ఏమైంది నాకు? డాక్టర్ గారు ఏం చెప్పారు?
అది అదేం లేదు, ఒంట్లో రక్తం తక్కువగా ఉందంట.
అంతేనా? మీ కంగారు చూసి ఏమైందో ఏంటో అని అనుకున్నాను.
శరత్ భార్యను ఇంటికి తీసుకుని వెళ్ళాడు. తన ఆలోచన అంతా అసలు ఏం చేసి అంత డబ్బు సంపాదించాలా అనే. తను నెలంతా కష్టపడితే వచ్చే డబ్బు తన కుటుంబాన్ని పోషించడానికే సరిపోవట్లేదు. ఎవరి దగ్గరైనా అప్పు దొరుకుతుందేమో అని ప్రయత్నాలు కూడా చేశాడు. కానీ తనను చూసి ఎవరూ వెయ్యి రూపాయలు కూడా ఇవ్వలేదు. ఎందుకంటే అప్పు తీర్చేంత సంపాదనైనా ఆర్థిక స్తోమతైనా తనకు లేదు. రోడ్డు పక్క ఆటో ఆపి ఏం చేయాలో తెలియక ఫుట్పాత్ పైనే కూర్చుండిపోయాడు. అదే సమయంలో ఒక పెళ్లివారు పెళ్లి కొడుకుని గుర్రంపై కూర్చోపెట్టి ఫంక్షన్ హాల్ వరకు తీసుకురావడం చూశాడు. ఆ గుర్రాన్ని నడిపిస్తూ తీసుకెళ్తుంది తన స్నేహితుడే. తనని చూసి శరత్ పరుగున వెళ్ళి తనని కలిశాడు.
అరే కాశీ, ఆగరా, ఏంట్రా గుర్రాన్ని నడుపుతున్నావు, ఆటో వేయడం లేదా? ఏరా శరత్, ఏంటి సంగతి, ఎలా ఉన్నావు? చెల్లెమ్మ ఎలా ఉంది? ఏం బాగుంటామో, మొన్ననే క్యాన్సర్ ఉందని డాక్టర్ చెప్పారు, ఆపరేషన్ చేయాలన్నారు. అది సరే గాని నువ్వేంటి ఆటో నడపడం లేదు? నడుపుతున్నానురా, ఈ పని కూడా మొదలు పెట్టాను. ఇలా పెళ్ళిళ్ళకు గుర్రాన్ని తిప్పితే ఎనిమిది వేలు ఇస్తారు, అది కూడా కాసేపటికే. ఈ పనికి డిమాండ్ ఉంది, నాకు కనీసం నెలలో ఒక పెళ్ళైనా కుదురుతుంది.
అలా వాళ్ళు కాసేపు మాట్లాడుకొని ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ శరత్ మనసులో కాశీ చెప్పిన దాని గురించే ఆలోచిస్తున్నాడు. ఒక పెళ్లికి ఎనిమిది వేలు అంటే ఒక నెలలో కనీసం పదిహేను పెళ్లిళ్లకు వెళ్ళినా ఒక లక్ష ఇరవై వేలు వస్తాయి. అలా ఆరు నెలలకు ఏడు లక్షల పైనే వస్తుందని మనసులో లెక్కలు వేసుకున్నాడు. అసలు అది సాధ్యపడుతుందా లేదా అని ఆలోచన కన్నా ఎలా అయినా తన భార్యను కాపాడుకోవాలనే అనుకున్నాడు. కాని గుర్రం కొనేంత డబ్బు తన దగ్గర లేదు. రెంట్కి ఎవరైనా ఇస్తారేమో అని ప్రయత్నించాడు. కాని కుదరలేదు.
తన భార్యకి బంగారు గాజులు కొనాలని ఎవరికీ తెలియకుండా డబ్బు కొంత దాచిపెట్టాడు. ఇంకా ఆ డబ్బుతో ఏదో ఒకటి చేయాలని అనుకున్నాడు. అప్పుడు తనకొక ఆలోచన వచ్చింది. బనానా రూపంలో ఒక కార్ని తయారు చేసి అది పెళ్లిళ్లకు, టూరిస్టులకు ఉపయోగించాలి అని అనుకున్నాడు. వెంటనే ఆటోని వెల్డింగ్ చేసే రసూల్ని కలిసి తను అనుకున్న విధంగా బనానా కార్ని ఆటో ఇంజిన్ పెట్టి చేశాడు. ఆ బనానా కార్ గురించి విన్న కొంతమంది తయారు కాకముందే తమ వాళ్ళ పెళ్లిళ్లకు బుక్ చేశారు. అలా పెళ్లిళ్లలో ఆ కార్ని చూసిన చాలామంది వాళ్ళ బంధువులకు చెప్పారు. అలా ఊరు మొత్తం ఆ కార్ చాలా ఫేమస్ అయిపోయింది. తన భార్య ఆపరేషన్కి కావలసిన డబ్బుని మూడు నెలల్లోనే సంపాదించాడు. అలా ఆ తరువాత వచ్చిన డబ్బుతో కొన్ని ఆటోలను కొని రెంట్లకు ఇస్తూ మరోపక్క ఫంక్షన్లకు వెరైటీ కార్లను తయారు చేయించి తిప్పేవాడు. ఇక తన వ్యాపారం ఆ విధంగా సాగిపోయింది.